నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ త్రీ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, నువ్వు అనుకుంటున్నది మాత్రం కాదు అంది అతన్ని సూటిగా చూస్తూ. ఓ రియల్లీ? నేనేమనుకుంటున్నానో నీకెలా తెలుసు? నువ్వేమైనా సైక్రాటిస్ట్వా? సరే, నేనేమనుకుంటున్నానో చెప్పు అన్నాడు. వదలండి, మామయ్య గారికి భోజనం పెట్టే టైం అయింది అంది. డాడీ పేరు చెప్పావు కాబట్టి బ్రతికిపోయావు అని ఆమె చేతులను వదిలి దూరం జరిగాడు. ఫైవ్ మినిట్స్లో రాముతో కాఫీ పంపిస్తా అని కిందకు పరిగెత్తింది నందు. ఇప్పుడు నాకు కావాల్సింది కాఫీ కాదు అనుకుని తన వెనుకే కిందకి వచ్చి కారులో బయటకు వెళ్ళిపోయాడు. ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నాడు? అయినా మనకెందుకులే అనుకుని జయరాం కోసం భోజనం తీసుకువెళ్ళింది. ఆ తర్వాత భోజనానికి కూర్చున్నారు. కార్తిక్ ఇంకా రాలేదా? నందుని అడిగారు ప్రతాప్. వచ్చి మళ్ళీ వెళ్ళారు తాతయ్య, ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ అయి ఉంటుంది అంది. అందరూ భోజనం ముగించారు. అమ్మగారు మీరు వెళ్ళి పడుకోండి, బాబుగారు వస్తే నేను వడ్డిస్తాను అని రాము అనడంతో నందు తన గదికి వెళ్ళిపోయింది. పడుకుంది అన్న మాటే కాని అస్సలు నిద్ర పట్టట్లేదు. టైం పదవుతుంది. కిందకి వెళ్ళి రాముని పడుకోమని చెప్పి పైకి వచ్చింది. అటూ ఇటూ దొర్లి చాలాసేపటికి పడుకుంది. మధ్యలో సడన్గా మెలకు వచ్చి వాచ్ చూడగా ఒకటిన్నర. బెడ్ మీద కార్తీక్ లేకపోవడంతో దిగ్గున లేచి కూర్చుంది. ఇదేంటి ఈయన ఇంకా రాలేదా, ఎక్కడికి వెళ్లారు అనుకుంటూ ఉండగానే ఫోన్ రింగ్ అయిన శబ్దం వినిపించి పక్కకి చూసింది. అది కార్తీక్ ఫోన్. లిఫ్ట్ చేసే లోపే కట్టయింది. ఫోన్ ఇక్కడే పెట్టి ఎక్కడికి వెళ్ళినట్టు అని కొంచెం టెన్షన్ మొదలైంది నందుకి. మళ్ళీ ఫోన్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేసింది. హలో సిస్టర్, నేను శశిని. కార్తీక్ నాతో పాటే ఉన్నాడు. తను లేవలేని పొజిషన్లో ఉంటే నేను వాణ్ణి తీసుకురాలేని పొజిషన్లో ఉన్నాను. నువ్వే ఎలాగైనా వచ్చి తీసుకెళ్ళి సిస్టర్ అని లొకేషన్ సెండ్ చేశాడు శశి. తప్పతాగి పడిపోయినట్టున్నాడు దొంగ సచ్చినోడు. ఈ టైంలో ఎలా వెళ్ళడం, తాతయ్య వాళ్లకు అస్సలు తెలియకూడదు అనుకుని తన ఫోన్తో పాటు కార్తీక్ ఫోన్ వేరే కార్ కీస్ తీసుకుని కిందకి వచ్చింది. ప్రతాప్ గది వైపు చూస్తూ బయటికి వచ్చి డోర్ లాక్ చేసి కార్ స్టార్ట్ చేసింది. పదిహేను నిమిషాలకు శశి పంపించిన లొకేషన్కి చేరుకుంది. ఒక పెద్ద బార్ అండ్ రెస్టారెంట్ అది. కారు పక్కన పెట్టి లోపలికి వెళ్ళగా కార్తీక్ సోఫాలో పడిపోయి కనిపించాడు. పక్కనే శశి కూర్చొని ఉన్నాడు. నందుని చూసి, సిస్టర్ వచ్చావా? వాడెందుకో ఈరోజు ఎక్కువ తాగేశాడు. నేను కూడా తాగున్నా కదా, సో డ్రైవింగ్ చేయడం రిస్క్. ఈ టైంలో నువ్వు ఇక్కడికి రావాల్సి వచ్చినందుకు I'm sorry sister అన్నాడు. పర్లేదన్నయ్య, త్వరగా వెళ్దాం పదండి అని కార్తీక్ దగ్గరికి వెళ్ళింది. కార్తీక్ లే, ఇంటికి వెళ్దాం అని చేయి పట్టి లేపడానికి ప్రయత్నించింది. కార్తీక్ మత్తుగా కళ్ళు తెరిచి, ఏయ్ నువ్వేంటి మా వైఫ్లా ఉన్నావు, దానికి ఇంకో సిస్టర్ కూడా లేదే అంటూ కళ్ళు మూసుకున్నాడు. నందు శశి ఇద్దరూ చెరోవైపు పట్టుకుని తనని లేపి కార్లో కూర్చోబెట్టి శశి వెనక సీట్లో కూర్చున్నాడు. సిస్టర్ ఆ టర్నింగ్ దగ్గర ఆపండి అని తన ఇంటి దగ్గర శశి దిగేసి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు.
శశి లోపలికి వెళ్లే వరకు చూసి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది. ఇంటికి చేరుకుని అతి కష్టం మీద కార్తీక్ని హాల్ వరకు తీసుకురాగలిగింది. తన గదికి వెళ్ళడానికి మెట్లు చూసి నీరసం వచ్చేసింది నందుకి. అమ్మో, ఇన్ని మెట్లు వీడిని ఎలా ఎక్కించాలి, నా వల్ల అస్సలు కాదు అని కొన్ని క్షణాలు ఆలోచించి గెస్ట్ రూమ్కి తీసుకెళ్లి బెడ్పై పడుకోబెట్టే లోపే బల్లున నందు మీద వాంతి చేసుకున్నాడు. నందుకి తన సిచ్యువేషన్కి మెంటలెక్కిపోతుంది. తన బాడీ స్మెల్ చూసుకుని వాకని తానే వాంతి చేసుకోబోయి బలవంతంగా కంట్రోల్ చేసుకుంది. అలాగే అతన్ని తీసుకెళ్లి షవర్ కింద నిల్చుంది. ఈరోజు నా టైం అస్సలు బాలేదు, ఇంటికి బానే వచ్చాడు కదా, మళ్ళీ ఏం మాయరోగం వచ్చి వెళ్ళాడు, స్నానం చేస్తే గాని ఈ కంపు పోదు అని అతని డ్రెస్ తీసేసి స్నానం చేయించి టవల్ కట్టి పడుకోబెట్టింది. బట్టలు కింద లేకపోవడంతో తమ గదికి వెళ్ళి ఇద్దరి బట్టలు తీసుకువచ్చి అతనికి డ్రెస్ వేసి పడుకోబెట్టింది. ఏయ్, నన్నేం చేస్తున్నావు, నాకు దగ్గరగా రాకు, I hate you అని మత్తుగా మాట్లాడుతూ పడుకున్న కార్తిక్ని చూసి నిట్టూర్చి స్నానానికి వెళ్ళింది నందు. అప్పటికే ఉన్న ఓపిక నశించగా ఫాస్ట్గా స్నానం చేసి వచ్చి బెడ్ మీద పక్కనే కూర్చుని అతని వైపు చూసింది. మెలకువగా ఉన్నప్పుడు టన్నుల టన్నుల పొగరు తల మీద పెట్టుకుని తిరుగుతూ ఎప్పుడూ యాటిట్యూడ్తో ఉండే కార్తిక్ పడుకుంటే చిన్నపిల్లాడిలా ముద్దుగా కనిపిస్తున్నాడు. అతని తల తడిగా ఉండి నీరు కారుతూ ఉండడంతో ఆమె ఒళ్ళో తల పెట్టుకుని టవల్తో తుడుస్తూ ఉంది. కార్తిక్ నిద్రలో కదులుతూ I hate girls, మీరంతా చీటర్స్ అని తనలో తాను అనుకుంటూ నందు చేయి తీసుకుని తల కింద పెట్టుకుని పడుకున్నాడు. నందు కళ్ళలో నీళ్లు తిరిగాయి. అప్రయత్నంగానే అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుని బెడ్కి ఆనుకుని భారంగా కళ్ళు మూసుకుంది. తెల్లవారుతూ ఉండగా తాగిన మత్తు దిగి మెల్లగా కళ్ళు తెరిచాడు. గది పైకి చూసి, ఇది నా గది కాదు, ఎక్కడున్నాను నేను అని చుట్టూ చూశాడు. చెయ్యి కదిలించేసరికి మెత్తగా ఏదో తగిలి ఉలికిపడి తల తిప్పి చూశాడు. నందు బెడ్కి ఆనుకుని పడుకుని ఉండడం, అతను ఆమె ఒడిలో పడుకోవడం గమనించి షెట్ అని లేచి కూర్చొని నందు వైపు చూశాడు. నైటంతా ఇలానే ఉందా ఈ పిచ్చిది అనుకుని తనని బెడ్ మీద సరిగ్గా పడుకోబెట్టి దుప్పటి కప్పి మిర్రర్లో చూసుకున్నాడు. తన బట్టలు చేంజ్ చేసి ఉండడం అప్పుడు గమనించాడు. బార్ వరకు వెళ్ళింది. శశితో కలిసి తాగింది గుర్తుంది కానీ ఆ తర్వాత సరిగ్గా గుర్తు రావట్లేదు కార్తీక్కి. తల అంతా దిమ్ముగా అనిపిస్తుండగా తల పట్టుకుని హాల్లో కూర్చున్నాడు. బాబుగారు, ఇవాళ ఇంత తొందరగా లేచారు, కాఫీ ఇమ్మంటారా అని అడిగాడు రాము. ఆ తీసుకురా, స్ట్రాంగ్గా ఉండాలి అన్నాడు తలను నొక్కుకుంటూ. రాము కాఫీ తెచ్చి ఇవ్వగా తాగుతూ, అవును రాము, నైట్ నేను ఏ టైంకి వచ్చానో అడిగాడు. నేను చూడలేదు బాబుగారు, చిన్నమ్మగారు నేను చూసుకుంటాను అని పడుకోమన్నారు అంటూ కిచెన్లోకి వెళ్ళిపోయాడు. అంటే నా డ్రెస్ మార్చింది తనే అన్నమాట.
ఎందుకో కొంచెం ఎంబారసింగ్గా అనిపించింది కార్తీక్కి. కాఫీ తాగేసి తన గదికి వెళ్ళాడు. కొంతసేపటికి మేల్కొంది నందు. పొద్దున్నే లేచాడా మహానుభావుడు, చుక్కలు చూపించాడు అని లేచి తన గదిలోకి వెళ్ళింది. కార్తీక్ ఫ్రెష్ అయ్యి ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. నందు అతనికి ఎదురుగా చేతులు కట్టుకుని నిలబడి గుర్రుగా చూస్తూ ఉంది. తనని తలెత్తి ఒకసారి చూసి మళ్ళీ ల్యాప్టాప్లో తలపెట్టాడు. నందు కదలకుండా అలాగే చూస్తుండడంతో, ఏం కావాలి నీకు? దయ్యంలాగా అలా చూడకపోతే నోరు విప్పి మాట్లాడొచ్చు కదా అన్నాడు చిరాగ్గా చూస్తూ. రాత్రి ఎందుకు అంతగా తాగారు? అది నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అలా తప్పు తాగితే మీ ఆరోగ్యం ఏం కావాలి? నా ఆరోగ్యమా? Who cares? విరక్తిగా నవ్వి అన్నాడు. మీరు ఎక్కడ తాగి అక్కడ పడిపోతే ఇంట్లో వాళ్ళకి తెలిస్తే వాళ్ళెంత బాధపడతారు? ఏయ్ ఆపు నీ సోది, నా ఇష్టం, నేను తాగుతాను దిగుతాను, నువ్వెవరు నన్ను అడగడానికి అన్నాడు కోపంగా. నేను ఎవరా? నిన్న నువ్వు పడిపోతే నిన్ను తీసుకొచ్చింది నేనే. తప్ప తాగి నా మీద వామిట్ చేసుకున్నావు. నీకు స్నానం చేయించి బట్టలు వేసి పడుకోబెట్టాను. పడుకునే వరకు మూడైంది. ఇంత చేస్తే నువ్వెవరంటున్నావా అంది ఉక్రోషంగా. ఓ, నా కోసం అంత కష్టపడ్డావా అంటూ అతని బ్యాగ్ తీసి పదివేల నోట్ల కట్టను ఆమె మీదకు విసిరి, నా కోసం నువ్వు పడిన కష్టానికి సరిపోకపోతే ఇంకా ఇస్తాను అన్నాడు పొగరుగా. ఆ కట్ట తీసుకుని, ఈ డబ్బు చూసుకుని కదా నీకు బాగా పొగరు, నీ డబ్బు నాకేం అవసరం లేదు అని మోహాన కొట్టి, నీ హెల్త్ పాడవుతుంది, ఇంట్లో వాళ్ళు బాధపడతారని చెప్తున్నా, వినకపోతే నీ ఇష్టం అంది అసహనంగా. నా హెల్త్ పాడైతే నీకేంటి నొప్పి అంటూ బెడ్ దిగి ఆమె దగ్గరకొస్తుంటే నందు అడుగులు వెనక్కి పడుతున్నాయి. నందు సైలెంట్గా చూస్తూ ఉంటే, చెప్పు, నన్ను ఎవడు తీసుకురమ్మన్నాడు నిన్ను? అక్కడే వదిలేయచ్చు కదా. సరే మొగుడు అని తీసుకొచ్చావే అనుకో, అలాగే పడుకోబెట్టొచ్చు కదా. స్నానం చేయించి డ్రెస్ వేసి నీ ఒళ్ళో ఎందుకు పడుకోబెట్టుకున్నావు? ఆమె దగ్గరకు వస్తూ అడిగాడు. వెనుక గోడ ఉండడంతో నందు ఆగిపోయి అలాగే చూస్తుంది. చెప్పు, ఎవడు చేయమన్నా నిన్ను? అరిచాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. నందు కోపంగా చూస్తూ, ఏదో పాపమని చేశాను అనే మాట పూర్తి కాకముందే నా మీద ఎవడు జాలి చూపించడం నాకు అస్సలు నచ్చదు. నేను తాగుతాను, తిరుగుతాను, ఏమైనా చేసుకుంటాను, నన్ను పట్టించుకోవాల్సిన అవసరం నీకు లేదు, అర్థమైందా అంటూ వెళ్ళబోగా పక్కన టేబుల్ అతని కాలికి తగిలి స్లిప్ అవడంతో నందు అతని చెయ్యి పట్టుకుంది. తనని తాను బ్యాలెన్స్ చేసుకుని నందు చెయ్యి విదిలించి తన కాలి వైపు చూసుకున్నాడు. టేబుల్ బలంగా తగలడంతో బొటన వేలికి గాయమై రక్తం కారుతుంటే, అయ్యో రక్తం అంటూ నందు ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసి కట్టుకట్టబోయింది. ఆమెను పక్కకు నెట్టి, నీ హెల్ప్ నాకు అవసరం లేదు అంటూ బయటకు వెళ్తుంటే కార్తీక్ అని పిలిచింది నందు. వెళ్లేవాడల్లా కోపంగా వెనక్కి వచ్చి ఆమె చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కుని, don't you dare to call my name, నీకు నా పేరు పిలిచే రైట్ లేదు, చూపుడు వేలిని చూపించి కోపంగా చెప్పి ఆమెను నెట్టేసి బయటకు వెళ్ళిపోయాడు. వెళ్తున్న కార్తీక్ని కళ్ళనీళ్లతో చూస్తూ ఉండిపోయింది నందు. కొంతసేపటికి కళ్ళనీళ్లు తుడుచుకుని ఫ్లోర్ మీద పడిన బ్లడ్ స్టెయిన్స్ క్లీన్ చేసి కిందకి వెళ్ళింది.
రాము, చిన్నబాబు తినేసి వెళ్ళారా? అడిగింది నందు. లేదమ్మా, అడిగితే వద్దు అన్నారు. కాలికి ఏదో గాయమైందమ్మా, కట్టుకట్టించుకుని వెళ్ళిపోయారు అన్నాడు రాము. నందిని బాధగా నిట్టూర్చి జయరాంకి టిఫిన్ తినిపించడానికి వెళ్ళింది. మనసంతా బాధగా అనిపిస్తున్నా మొహాన నవ్వు పులుముకొని జయరాంతో మాట్లాడుతూ తినిపించింది. రేయ్, రాత్రి తాగింది అంత తొందరగా ఎలా దిగిందిరా? అప్పుడే వచ్చా ఆఫీస్కి అన్నాడు శశి. తాగింది మొత్తం కక్కేశానట, అందుకే త్వరగా దిగింది. కానీ రాత్రి నువ్వు తీసుకువెళ్లకుండా తననెందుకు రమ్మన్నావు? కాఫీ తాగుతూ అడిగాడు. వద్దు వద్దు అంటే నాకు కూడా తాగిచ్చావు కదరా, నిన్ను తీసుకెళ్లే పరిస్థితిలో నేను లేను, అందుకే రమ్మన్నాను. కానీ ఏ మాట కామాటరా, నువ్వు తనని కోపంతో చేసుకున్నా తను మాత్రం నిన్న నీ మీద కొంచెం కూడా విసుగు చూపించలేదురా, నాకే ఆశ్చర్యం వేసింది అన్నాడు శశి. కార్తీక్ నందుతో మార్నింగ్ మాట్లాడిన మాటలు గుర్తుకు తెచ్చుకున్నాడు. నేనలా మాట్లాడాల్సింది కాదేమో, బాధపడి ఉంటుందా అనుకుని, అయినా తనకలా జరగాల్సిందే అనుకుని ఆలోచిస్తూ ఉండిపోయాడు. రే కార్తీక్ అని శశి కుదుపగా ఆలోచనల నుండి తేరుకున్నాడు. వర్మ ఇండస్ట్రీస్ వాళ్ళు సైట్ విజిట్కి రమ్మన్నారు, ఎప్పుడు వెళ్దాం? ఈరోజు మూడ్ లేదురా, రేపు కన్ఫర్మ్ చెయ్యి. ఏంటోరా, పెళ్ళైనప్పటి నుండి నువ్వు చాలా డల్గా ఉంటున్నావు, ఎప్పుడూ లేనిది నేను అంతగా తాగావు, ఎక్కువ స్ట్రెస్ తీసుకో కార్తీక్ అన్నాడు శశి ఆందోళనగా. రేయ్, నేను బానే ఉన్నాన్రా అంటూ చిన్నగా నవ్వి వర్క్లో పడిపోయాడు కార్తీక్. అమ్మమ్మ, ఇల్లంతా చూసేసరికి నాకు కాళ్ళు నొప్పులు వచ్చేశాయి అంటూ హాల్లో కూర్చుని కాళ్ళు ఒత్తుకుంటున్న నందుని చూసి నవ్వుతుంది వర్ధిని. ఏంటమ్మమ్మా అలా చూస్తున్నావు? ఏం లేదురా, నువ్వు ఇంత తొందరగా మాలో కలిసిపోవడం చూస్తే భలే ముచ్చటేస్తుంది. నిన్ను చూస్తే మా కార్తీక్లో కూడా మార్పు వస్తుందని నాకు నమ్మకం కుదిరింది అంది వర్ధిని ఆప్యాయంగా నందు తల మీద చేయివేసి. నందు నవ్వుతూ తన వైపు చూసింది. అవును, మీ అక్క ఆచూకీ ఏమైనా తెలిసిందా? లేదమ్మమ్మా, ఇంకా ఏం తెలీదు. మీకు మా అక్క మీద కోపం లేదా అమ్మమ్మ? ఏం జరిగిందో తెలుసుకోకుండా కోపం పెంచుకోవడం ఎందుకు? తను క్షేమంగా ఉంటే చాలు అంది వర్ధిని. నందు నవ్వుతూ తనని హగ్ చేసుకుంది. సాయంత్రం త్వరగా ఇంటికి వచ్చి సోఫాలో కూర్చుని కళ్ళు మూసుకున్నాడు కార్తీక్. జయరాం రూమ్ నుండి ఏదో పాత పాట వినిపిస్తూ ఇంకా వేరే వాయిస్ కూడా వినిపిస్తుండడంతో అప్పటి వరకు అలసిపోయి పైకి వెళ్ళడానికి కూడా సహకరించని కాళ్ళు వేగంగా తండ్రి గదివైపు కదిలాయి. పూసింది పూసింది పున్నాగా సాంగ్ ఫోన్లో పెట్టి నందు అదే పాటను పాడుతూ జయరాం కాళ్లను కదిలిస్తూ ఎక్సర్సైజ్ చేయించడం చూశాడు కార్తీక్. పాట మొత్తం మేల్ వాయిస్తో సహా నందు పాడుతూ ఉంటే ఆశ్చర్యంగా చూస్తున్నాడు కార్తీక్. ఎక్సర్సైజ్ చేయించడం అయిపోయాక బెడ్ సర్ది ఆయన్ని పడుకోబెట్టడానికి రాము కోసం చూడగా.
డోర్ని ఆనుకుని నందు పాట వింటున్న కార్తీక్ వచ్చి ఆయన్ని వీల్చైర్ నుండి ఎత్తుకుని బెడ్పై పడుకోబెట్టాడు. దేవుడా, ఈయనెప్పుడొచ్చారు? ఇప్పుడు ఈ పాటలు ఎందుకు పెట్టాను అని గొడవ చేస్తారేమో అనుకుని, అది పాత పాటలు వింటే మామయ్య గారికి మైండ్ రిలాక్సింగ్గా ఉంటుందని పెట్టా అంది. కార్తీక్ తన వైపు చూసి, పాటలు పెట్టు, కానీ నువ్వు పాడకు, కాకిలాగా ఉంది నీ గొంతు, ఆ పాటంటే నాకిష్టం, కానీ నువ్వు చాలా చెండలంగా పాడావు అన్నాడు. నందు కోపంగా దిండు తీసి కార్తీక్ మీదకి విసిరేసి, నాది కాకి గొంతంటావా? నా వాయిస్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా? మా స్కూల్లో సింగింగ్ కాంపిటీషన్కి నాకే ఎప్పుడు ఫస్ట్ ప్రైజ్ తెలుసా? నీకు టేస్ట్ లేదు అని బయటకు వెళ్ళబోతుంటే, హలో మేడం, ఒక స్ట్రాంగ్ కాఫీ రెడీ చేయి అన్నాడు. నీ గురించి పట్టించుకోవద్దు అన్నావు కదా, నేను పెట్టను అని మూత తిప్పుకొని బయటకు వెళ్ళిపోయింది. నాన్న ఉన్నారని ఏమీ అనట్లేదే, బయటకొచ్చాక చెప్తా నీ పని అని జయరాం దగ్గరికి వచ్చాడు. నాకు తెలుసు నాన్న, మీకు ఈ పాటంటే ఇష్టమని, మీ కోడలు కూడా బాగా పాడింది కదా అడిగాడు నవ్వుతూ. అవును అన్నట్లుగా కళ్ళు మూసి తెరిచాడు జయరాం. దుప్పటి కప్పి, తను మిమ్మల్ని బాగా చూసుకుంటుందా, మీకు నచ్చిందా అడిగాడు. మళ్ళీ కళ్ళు మూసి తెరిచాడు జయరాం. సరే డాడ్, కొద్దిసేపు రెస్ట్ తీసుకోండి అని బయటకొచ్చాడు. రాము నందు అనబోయి ఆగి, నందిని ఎక్కడా అన్నాడు. కిచెన్లో ఉంది బాబు అనగానే కిచెన్లోకి వెళ్ళి నందు వెనక నిలబడ్డాడు కార్తీక్. నందు కాఫీ కలుపుతూ కనిపించడంతో, కాఫీ ఇవ్వనన్నావు కదా, మళ్ళీ ఎందుకు పెడుతున్నావు అని అడిగాడు సూటిగా చూస్తూ. నందు తల తిప్పి, ఇది నీకోసం కాదు నా కోసం పెట్టుకున్నా అంది. నమ్మాన్లే అంటూ తన చేతిలో కాఫీ తీసుకుని సోఫాలో కూర్చుని తాగుతున్నాడు. నందు పైకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి జయరాం కోసం భోజనం తీసుకెళ్ళింది. కొంతసేపటికి అందరూ భోజనానికి కూర్చున్నారు. ఏమండి, ఏ కర్రీ వేసుకుంటారు అని నందు అనగానే వాటర్ తాగుతున్న కార్తీక్కి పొలమారింది. నందు ఫస్ట్ టైం అలా పిలవడం కార్తీక్ వింతగా చూస్తుంటే, మిమ్మల్ని ఏ కర్రీ వేయమంటారు అని నవ్వుతూ అడిగింది. ఇది బాగా ఎక్కువ చేస్తుంది అనుకుని తనకి కావలసినవి చెప్పగా వడ్డించింది నందు. పొద్దున్నుంచి సరిగ్గా తినక కూరలు కూడా రుచిగా అనిపించడంతో ఇష్టంగా తింటున్నాడు కార్తీక్. ఇద్దరినీ చూసి నవ్వుకున్నారు పెద్దవాళ్ళు. ఈరోజు వంటలన్నీ అమ్మాయి గారే చేశారు, ఎలా ఉన్నాయి చిన్నబాబు అని రాము అడిగేసరికి ఆశ్చర్యంగా నందు వైపు చూశాడు. అవును అన్నట్లుగా కళ్ళు టపటపా కొట్టింది. రాము వైపు చూసి గుడ్ అని చిన్నగా అన్నాడు కార్తీక్. మా మనవరాలికి రాని పనంటూ లేదు బంగారు తల్లి అని మురిసిపోయింది వర్ధిని. నందు వంటలు కార్తీక్ కూడా బాగా నచ్చాయి. ఇంత టేస్టీగా చేసింది అంటే నమ్మలేకపోతున్నాడు. సైలెంట్గా తినేసి పైకి వెళ్ళిపోయాడు. నందు పైకి వెళ్ళి సోఫాలో పడుకుని బెడ్పై కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న కార్తీక్ని చూస్తూ ఉంది. కార్తీక్ తలెత్తి ఏంటి అన్నట్టుగా కళ్ళెగరేశాడు. వీడిని చూడడం కూడా తప్పే అని మరోవైపుకు తిరిగి పడుకుంది. కొంతసేపటికి కార్తీక్ నిద్రలోకి జారుకున్నాడు. కార్తీక్ పడుకున్నాక కళ్ళు తెరిచిన నందు మెల్లగా లేచి కార్తీక్ పక్కన కూర్చుంది. కాలికి అయిన గాయాన్ని చేతితో తడిమి బాధగా అతని వైపు చూసింది. మోహంలో అలసట తెలుస్తుంది. కార్తీక్ కదిలినట్టుగా అనిపించడంతో వెంటనే లేచి సోఫాలో పడుకుంది. కార్తీక్ చిన్నగా నవ్వుకుని కళ్ళు మూసుకున్నాడు. మార్నింగ్ కార్తీక్ స్నానం చేసి వచ్చేవరకు సోఫాలో మెడ మీద చేయి పెట్టుకుని ఇబ్బందిగా కదులుతుంది నందు. నిద్రలో మెడ పట్టేసిందేమో నొప్పిగా అనిపించడంతో లేచి కూర్చుని మెడపై నొక్కుకుంటూ మెడను అటూ ఇటూ తిప్పుతుంది. కార్తీక్ మెల్లగా తన దగ్గరికి వెళ్ళి మెడ మీద చేయి వేశాడు. కార్తీక్ చెయ్యి చల్లగా తగలడంతో తలెత్తి చూసింది నందు. కార్తీక్ నందు మెడ మీద మెల్లగా నొక్కుతూ ఉంటే హాయిగా అనిపించింది. అంతలోనే నిన్నటి సంఘటన గుర్తొచ్చి కార్తీక్ చెయ్యిని విదిలించి పక్కకి జరిగింది. కార్తీక్ కోపంగా చూస్తుంటే నాది నేను చూసుకోగలను అంది పొగరుగా. నేను చూసేది నీకు నొప్పిగా ఉందని కాదు, నువ్వు బాగుంటేనే డాడ్ని బాగా చూసుకుంటావు కదా అందుకు, సో ఎక్కువ ఊహించుకోకు అంటూ ఆమె వెనుక కూర్చుని మెడ మీద రెండు చేతులతో నొక్కుతూ ఉంటే నందు మౌనంగా కళ్ళు మూసుకుంది. మెడను అటు ఇటు తిప్పుతూ జెండుబాం తీసుకుని మునివేళ్లతో మర్దన చేస్తుంటే ఒళ్ళంతా కరెంటు పాస్ అవుతున్నట్టుగా ఉంది నందుకి. మెడ మీద నుండి వీపు వరకు అతని చేతులు తాకుతుంటే ఏసీలో కూడా చెమటలు పడుతున్నాయి నందుకి. నందుని గమనిస్తూనే మెల్లగా మసాజ్ చేస్తున్నాడు కార్తీక్. నందుని తన వైపుకు తిప్పుకొని మెడ ముందు భాగంలో కూడా మసాజ్ చేస్తున్నాడు. ఆ స్పర్శ ఇద్దరికీ హాయిగా ఉంది. మసాజ్ చేస్తూనే నందు వైపు చూశాడు. కళ్ళు మూసుకుని అతని స్పర్శని ఫీల్ అవుతుంది. తనని అలా చూసి ఏదో మైకం అతని కమ్మేస్తున్నట్టు అనిపించగా ఆమె మొహాన్ని అతని చేతుల్లోకి తీసుకున్నాడు. అతని చూపులు ఆమె కళ్ళ నుండి ఆమె లేత గులాబీ పెదవుల మీద నిలిచాయి. మెల్లగా అతని పెదవులను ఆమె పెదవులకు దగ్గరగా తెచ్చాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? నందు కార్తీక్ల మధ్య ఉన్న ఈ కోపతాపాల సంఘర్షణ ఏమిటి? ఇద్దరూ ప్రేమతో దగ్గరవుతారా? అద్భుతమైన కథనంతో ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.